చెప్పా చూడు బాబు పొద్దున సుప్రభాత నుంచి ఇప్పటిదాకా ఊళ్ళో గుళ్ళని తిరిగా చెప్పలతో ఈ బుట్టంతా నిండిపోయింది ఆ బొట్లతో నీ మొహం అంతా ఇంకా ఎన్ని గుళ్ళు తిరిగాలని మొక్కుకున్నావు బాబు అయిపోయింది బాబాయ్ నా లక్ష్యానికి దగ్గరగా వచ్చేసాను పదా ఇన్ని గుళ్ళు తిప్పుతామని తెలిస్తే ట్యాంక్ ఫుల్ చేయించేవాడి ఇదే ఆఖరి దేవాలయం బాబాయ్ ఆ గుళ్ళో ఉండేది రాజదేవుళ్ళు కాదు రాగమూర్తులు శ్రీరంగ సోదరులు ఉండే శ్రీనిలయం అరే చెప్పావు కాదే ఈ రోజున సినీ సంగీత ప్రపంచాన్ని వెళ్తున్న రారాజులయ్యా వాళ్ళు వాళ్ళని ప్రాధాయపడి ప్లేబ్యాక్ సింగర్ గా ఆశీర్వాదం పొందాలి ఇవాళ ముహూర్తం పెట్టుకున్నాగా ఈ రోజు కొత్త పిక్చర్ రికార్డింగ్ ముహూర్తం ఆశీర్వదించు అంత పెద్ద దేవుడే ఆశీర్వదించాడు కదయ్యా మా ఇంటి దేవుడు శ్రీనివాసుడు భార్య

నమస్కారం అమ్మా ఎవరు బాబు అయ్యగారిని కలవాలని వచ్చాను వారి దగ్గర పాట పాడే అవకాశం కోసం వారిని ప్రాధాన్యపడదామని అయ్యో వాళ్ళిద్దరు ఇప్పుడే రికార్డింగ్ చేయటట్టు వెళ్ళారు ఇవాళ కొత్త సినిమా ముహూర్తం ఇదిగో వద్ద నుంచి కూర్చున్నావు ఈ ప్రసాదం దక్షిణ తీసుకెళ్ళు అయ్యో నేను ముచ్చివాడి కదా సార్ వద్ద మన గాయకుడిని వృద్ధి చెందిన తర్వాత వద్దు కన్నా ఆయన వర్ధమా అనమాట ఎందుకయ్యా నువ్వు ఏమిటి ఇక్కడే కూర్చున్నావు వాళ్ళు కలవలేదా అసలు వాళ్ళ దర్శనమే గాంధీ నువ్వేంటి ఆఫీస్ జుమ్మ కొట్టేసావా లేదు నీ నోటి వెంట శుభార్త విని అది మోసుకుంటూ వెళ్ళి మీ అమ్మగారిని కలిసి జ్యువేట్ పాడదామని సెలవు పెట్టి ఏంటి జ్యువేట్ అంటున్నావు నువ్వు కూడా వర్ధమానంగా ఆయనవా లేదండి వృద్ధగా ఆయన ఇక్కడ వణుకు పాటలకు తావులేదు ముందు జాగా కాడి చేయండి అసలు మీరు ఎవరు సార్ నేనా ఈ చిత్రాని నిర్మాతనే కరకుని దర్శకండి నేనే ఆ ఒక్క అవకాశం ఇచ్చారు సార్ అక్కర్లేదు బాగు మొమమ నుంచి విదేశీ కంటాలు చాలా ఉన్నాయి స్వదేశీ కంటాలు అక్కర్లేదు దయచేయండి మీరు స్వదేశీ విదేశీ అండి పరదేశీ స్వదేశీ అండి పరదేశీలకు బానిసయ్యారు మా ఆంద్రుల కర్మ సార్ ఆ ఒక్క ఆ ధైర్య బలము ధైర్యం నిర్భయత్వం ఆరోగ్యత అజాడ్్యం బాకిట ఎక్కడ చెచినట్టు లక్ష్మి లక్ష్మి

తాత్సాత్మ కృష్ణుడి చేత ముగ్గులు బొగ్గులు అయిపోతున్నాడు మా బావా ఏం లేదు రంగయ్యన్న మనం వేసే వీధి నాటకంలో కృష్ణుడి పాత్రలో ఇప్పటి నుంచి జీవిద్దాం అనుకుంటే ఏది ఆయన సహకరిస్తేనే కదా ఏమిటి సహకరించేది అప్పటికప్పుడు వేషం కట్టి రంగస్థలం మీదకి వెడితే ఆ పాత్ర వ్యక్తి కట్టొద్దు ఏ ఏడ్చినట్టుంది ఇంతకీ నేను ఆ నాటకంలో అర్జున వేషం కడుతున్నానా లేదా వేషం వేయడానికి అర్హత ఉండద్దు ఏ నాకేం తక్కువ చిన్నప్పుడు నా చదువు నేర్పిన తెలుగు మాస్టారు పుణ్యమాని యాసలేని భాష మాట్లాడుతున్నా పైగా సంగీతంలోనూ నాట్యంలోనూ ప్రవేశం కూడా ఉన్నది మేము అర్జునుడు వేషం వీటిల్లో తప్పేమున్నది అన్ని ఉన్నా నీకు ఒకటే తక్కువ ఆ ఏమా తక్కువ పూర్తయ్యా కొన్ని నువ్వు మారిహస్తకు చూడటానికి వచ్చి ఆ కన్నుడు పద్యం పాడుతుంటే మితి తప్పేడా అని వాడి మట్టి తప్పేలా కొడతావా కొడతాను కొయ్యకు ఉరేస్తాను రే పాప స్రుతిలో పడితే ఈ కృష్ణుడు కూడా అదే గతి మేడ జాయ్

తీసుకో ఏమి రిపేర్ చేసి పెట్టండి ఒక్కటే దొరదా అదృష్టం టంటారులేండి ఏదో మీ నోట్స్ నేను ఏమిట్రా

ఆ పేపర్ లో పాత చెప్పులు కట్టుకొచ్చారు అబ్బా కట్టుకొచ్చిన లేవో కళ్ళ కట్టుకున్నారు పట్టుకొచ్చిన వాయించారు వాయించరు ఆ ఫోటోలోని వ్యక్తులు వాళ్ళయ్యా వాళ్ళ పెద్ద సంగీత దర్శకులు కూడా అలాగా అబ్బా అది తెలిసే చెప్పులు చెబుల పెట్టుకు వచ్చేవాళ్ళు పేపర్ తెచ్చి పెట్టుకు తెచ్చేవాళ్ళు అబ్బా